హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి, ఇవాళ సండే కదండి. ఆదివారం అంటే నార్మల్ డేస్ కన్నా కొంచెం ఎక్కువ పనులు ఎక్కువగానే ఉంటాయి. మా ఇంట్లో అయితే ఆ పనులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ నుంచి కూడా ఎప్పుడు దాని మీద కొంచెం వెరైటీగా అయితే చేయమంటారు పిల్లలు. వెరైటీ అంటే ఏమి చేయను, కానీ ఎవ్రీ సండే అయితే బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి చేస్తాను, లేదా పెసరట్టు ఉప్మా. పెసరట్టు ఉప్మా నార్మల్ డేస్లో కుదరదు. బజ్జీ ఇటువంటివన్నీ ఇంకా సండేసే పెట్టుకుంటానన్నమాట. యాక్చువల్గా ఇవాళ ఏమనుకున్నానంటే బ్రెడ్ ఆమ్లెటే అనుకున్నాను, కానీ బ్రెడ్ ఆమ్లెట్ నుంచి ఎగ్ బజ్జీ, ఎగ్ బోండా వరకు వెళ్ళిందనమాట అనుకోకుండా. అయితే ఎగ్ బోండా వీడియో కూడా నేను ఎప్పుడు మన వీడియోలో మన ఛానల్లో అయితే పోస్ట్ చేయలేదు కదా ఎగ్ బజ్జీ. ఇవాళ ఎలాగో చేశాను కదా, మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో షూట్ చేశాను. దీనికోసం అయితే ఎగ్స్ తీసుకుని ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్స్ తీసుకోవాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ ఒకసారి వాష్ చేసేసుకుని కొంచెం సాల్ట్ వేసి అప్పుడు ఉడకబెట్టండి. దానివల్ల ఏంటంటే చప్పదనం ఉండదనమాట. మనం బజ్జీ వేసుకున్నా సరే చప్పగా ఉండదు. కొంచెం సాల్ట్ వేసి ఎగ్స్ అన్నింటినీ ఉడకబెట్టేసుకోండి. ఎగ్స్ ఈలోపు ఉడుకుతూ ఉంటాయి. ఉడికేలోపు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే శనగపిండి తీసుకున్నానండి. నేను తీసుకున్న ఎగ్స్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకా తక్కువ తీసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మిగిలితే ఈ పిండిలోనే కొంచెం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని పకోడీలా వేసుకోవచ్చు అనమాట. సండే కదా, ఇంకా నేను ఏమి తక్కువ వేయాలనుకోవట్లేదు. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్ కూడా చేయవలసి వస్తుంది కాబట్టి స్నాక్స్కి పకోడీకి కూడా ఈ పిండి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఉంచేసాను అనమాట. ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండిలో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం, దాంతోపాటు వంట సోడా కొద్దిగా వేసానండి. వంట సోడా వేయటం వల్ల ఏంటంటే బాగా ఎగ్ మనం ఎగ్ బజ్జీ వేస్తాం కాబట్టి బాగా పొంగుతాయి. ఎక్కువ వేయకుండా కొద్దిగానే వేసుకోండి, అప్పుడు ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, వాటర్ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. అటు పల్చగా ఉండకూడదు, ఇటు బాగా టైట్గా ఉండకూడదు అనమాట. మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదండి, దానికన్నా కూడా కొంచెం టైట్గానే ఉంటేనే మంచిది. ఎందుకంటే ఎగ్స్ ఎగ్ కదండి, జారిపోతుంది. ఇదిగోండి, చక్కగా కలిపేసుకున్నాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకొని ఒక పావు గంట మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ ఒక పావు గంట ఈ పిండి నానిన తర్వాత మనం ఎగ్ బజ్జీ వేసుకుంటే బాగుంటుందన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఒక టూ ఆనియన్స్, మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర ఏది అవైలబుల్గా అవి ఉంటే అవి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారా, చక్కగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మన ఎగ్స్ కూడా బాగా ఉడికిపోయే ఉంటాయి. వీటిని కూడా పై పొట్టు తీసుకుని చక్కగా రెడీగా పెట్టుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత ఈ పై ఎగ్స్ పైన ఉన్న పొట్టు అంతా తీసేసి అయితే ఎగ్ బజ్జీ వేయడానికి అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, సాల్ట్ వేసి ఉడకబెట్టాను కదండి, చప్పదనం లేకుండా ఉంటుంది. పైన ఒక్కోసారి గుడ్డు అనేది ముక్కలుగా అయిపోతుంది కదండి, చిన్న క్రాక్స్ లాగా వస్తాయి కదా, అవి రాకుండా నీట్గా వస్తుంది అనమాట సాల్ట్ వేసుకోవడం వల్ల. చక్కగా గుడ్లన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఎగ్స్ అయితే మనం రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే పోసుకుని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను.
డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి మనకి ఎగ్ మునిగేలా ఉండాలన్నమాట. ఇది వేడయ్యేలోపు ఇదిగోండి మనం శనగపిండి ఆల్రెడీ ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఇది కూడా చక్కగా నానిపోయి ఉంది. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా. ఇప్పుడు ఎగ్ ఇందులో శనగపిండిలో ముంచేసి చక్కగా ఆయిల్లో వేసేసుకోవడమే. ఎగ్ అయితే వేసేస్తున్నానండి. మనము ఏదైతే ఎక్కడైతే పట్టుకుంటామో అక్కడ కొంచెం శనగపిండి అంటుకోకుండా ఉంటుంది కదా, తర్వాత దాన్ని ఆయిల్లో వేసిన వెంటనే కొంచెం శనగపిండి అలా పైనుంచి వేసేస్తే సరిపోతుంది. ఇది కూడా మనం పట్టుకున్న చోట ప అంటుకోదు కదండి, అది కూడా ఆ ప్లేస్లో అయితే మళ్ళీ వేస్తాను. ఇలాగ చక్కగా ఎగ్స్ అన్నీ ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఎగ్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం ఆ శనగపిండి పచ్చిదనం పోయిన తర్వాతే గరిటె పెట్టండి, లేకపోతే అడుగున అంటుకుపోతుందండి. అంటుకుని మనకి మళ్ళీ ఏదైతే శనగపిండి ఉందో అది ఎగ్ నుంచి సపరేట్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఆ శనగపిండి ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి ఒకసారి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం అన్ని ఎగ్స్ అన్నీ వేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం చక్కగా ఎగ్స్ అన్నీ డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అయితే తీసేస్తున్నాను. ఒకదానికొకటి అంటుకుంటాయి కదండి, కొంచెం టర్న్ చేసినప్పుడే సపరేట్ చేసేసుకోవాలి మీరు. సపరేట్ చేసేసుకుంటే మళ్ళీ ఇంకా అంటుకోకుండా ఉంటే అలా ఉంచేస్తే మళ్ళీ మనం తీసినప్పుడు ఎగ్లో ఎగ్తో పాటు వచ్చేస్తుంది అనమాట. చూసారా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి మనం ఈ ఎగ్ బజ్జీని ఈ చాక్తో ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని మధ్యలో కొంచెం ఉప్పు కారం లేతే పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకుని ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఇవాళ మార్నింగ్ ఏం చేశారంటే ఒక్కొక్కరికి టూ టూ ఎగ్స్ కింద అలాగా అందరికీ టూ టూ ఎగ్స్ వేసేసి ఇలా ఎగ్ బజ్జీ చేసేసి ఇచ్చేసానండి. చక్కగా తినేసారు. ఎప్పుడు లాక్కోకుండా లైట్ టిఫిన్ తిన్నట్టు ఉంటుంది, ఎందుకంటే ఆదివారం కాబట్టి మధ్యాహ్నం కొంచెం హెవీగానే ఉంటాయి భోజనాలు. అందరికీ టూ టూ ఎగ్స్ ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి చక్కగా ఇందులో కొంచెం కారము, సాల్ట్ వేయనవసరం లేదు, ఆల్రెడీ మనం టూ టైమ్స్ వేసాం, పిండిలో వేసాం, ఎగ్ ఉడకబెట్టినప్పుడు వేసాం కాబట్టి సాల్ట్ వేయట్లేదు. కొంచెం పెప్పర్ పౌడర్, కారము, ఆనియన్స్, నిమ్మకాయ పిండేసాను, పైనుంచి కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా, ఇవన్నీ వేసేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్గా బయట కూడా మనం తినుంటాము, బయట తినడం కన్నా మనం ఇంట్లో చేసుకున్న దానికి ఇంకా మంచిగా మంచి ఆయిల్లో వాటిల్లో చేసుకుంటాం. బయట అయితే ఆల్రెడీ చేసిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ చేస్తారు కాబట్టి ఫ్రెష్గా తిన్నట్టు ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈజీ అనండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఎగ్స్ ఉడకబెట్టుకొని శనగపిండి కొంచెంసేపు నానబెట్టుకుని ఫ్రై చేసేసుకొని తినేస్తే అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తొందరగా అయిపోవాలంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.